అమృతాహారపు లోగిలి గ్రామభారతికి స్వాగతం. దేశవాళీ బియ్యం, ప్రకృతి వ్యవసాయం, ఆర్గానిక్ బెల్లం ఉపయోగించి గ్రామభారతిలో తయారయ్యే ఇంటి పిండి వంటలకు మంచి ఆదరణ ఉంది. ఇదే క్రమంలో వరలక్ష్మి వ్రతం రోజున తమ ఇంట్లో ప్రసాదంగా పంచుకోవడానికి సజ్జబూరెలను ఒక వినియోగదారులు ఆర్డర్ చేశారు. ఇది చాలా మంచి పరిణామం. ఇదే విధంగా ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను తమ దైనందిన జీవితంలో విరివిగా ఉపయోగించే అలవాటు పెరగడం వలన ప్రకృతి వ్యవసాయ రైతులకు మంచి ఆదరణ లభిస్తుంది. ప్రకృతి వ్యవసాయం వర్ధిల్లాలి, విస్తరించాలి.
तेजोमती त्रिनयना लोलाक्षी कामरूपिणी। नलिनी सुभ्रू शोभना।